Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలపు వాగ్దానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ప్రసంగి గ్రంథం నుంచి విత్తుట కోయుట అనేటువంటి పాఠాలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశీలన చేసినట్లయితే మరి ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. మన నాకు ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, నాకు అది లేదు ఇది లేదు అని మరి నిరాశ నిస్పృహ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్నటువంటి మరి ఆ వ్యక్తుల పట్ల ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. ప్రయత్న లోపం గనక ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు సక్సెస్ని సాధించలేవు. మరి మేము నూతనంగా గృహాన్ని కట్టుకున్నాం. నూతన గృహాన్ని కట్టుకొని ఖాళీ ప్లేస్, కొంత ఖాళీ ప్లేస్ గార్డెన్ కోసం వదిలిపెట్టాం. ఈ గార్డెన్లో మరి కొన్ని విత్తనాలు నాటాం. కొన్ని విత్తనాలు వారం రోజులకు మొలిసినాయి. కొన్ని విత్తనాలు కొన్ని విత్తనాలు కొంచెం లేటుగా మొలిసినాయి. కొన్ని అయితే అసలు మొలవలేదు, కొన్ని మొలవలేదు. కొన్ని నాటు కొన్ని నారు నాటాం, కొన్ని నారు మొలకెత్తింది, కొంత నారు ఎండిపోయింది. అంటే మనం చేసే ప్రయత్నాల్లో కొన్ని ఎదురు దెబ్బలు తగలవచ్చు, అదేవిధంగా కొన్ని సక్సెస్ని పొందుకోవచ్చు. అయితే ప్రసంగి గ్రంథంలో పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో కనుక మనం పరిశీలన చేసినట్లయితే, ఉదయకాలం విత్తుము, సాయంకాలం వెనుదీయకుండా విత్తుము, మరి ఏది ఫల మరి మొలకెత్తునో అది నువ్వు ఎరుగువు అని రాయబడి ఉంది. ఈ వాక్య సత్యాన్ని బట్టి మనం ప్రయత్నం చేసినట్టయితే నాకు ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, చదువు లేదు, అదేవిధంగా నాకు అది లేదు ఇది లేదు అని లేని దాన్ని బట్టి కృంగిపోయి నిరాశ నిస్పృహలో బతుకున్నటువంటి అనేక మందికి ఈరోజు వాక్యం చెప్తుంది ఏంటంటే, ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉండాలి. ప్రయత్న లోపం అనేది మనకి ఉన్నట్లయితే మన జీవితంలో ముందుకు కొనసాగించబడలేము. ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సహజంగా కొంతమందికి నాకు రెండు ఉద్యోగాలు అని వచ్చినాయని చెప్తారు. రెండు ఉద్యోగాలు వెనక మరి ఈ నేలను మనం విత్తనాలు నాటేటప్పుడు మన నేలను సదును చేసాము. సదును చేసి ఈ నేలని సిద్ధపరిచి ఆ తర్వాత విత్తనాలు నాటాం. మరి ఉద్యోగాలు కానీ నీకు వ్యాపారం కావాలి కానీ లేకపోతే ఏదైతే నువ్వు రాణించాలని నీ కోరిక కలిగి ఉన్నావో మరి దాంట్లో ప్రయత్నం అనేది జరగాలి. ప్రయత్నం అనేది ఒకటి సిద్ధపాటు కలిగిన ప్రయత్నం కలగాలి. నీ ప్రయత్నం లోపం లేకుండా జరిగినప్పుడు దేవుడు తగిన సమయంలో ఆ ప్రయత్నాన్ని ఫలింపజేసి నీకు మరి దేవుడు దానికి రిజల్ట్స్ ఇస్తాడు. ఈరోజు పరిశీలన చేసినట్లయితే కొంతమంది మాకు రెండు ఉద్యోగాలు వచ్చాయి అంటారు. పది పది ఉద్యోగాలకు అప్లై చేసి, దాదాపుగా పది ఉద్యోగాలకు అప్లై చేసి ప్రయత్నం లోపం లేకుండా చేయటం వల్ల రెండు ఉద్యోగాలు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈరోజు నువ్వు నేను లేని దాన్ని బట్టి మనం కుంగిపోకుండా, నాకు అందం లేదు, నాకు డబ్బు లేదు, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు, అని లేని దాన్ని బట్టి కుంగిపోకుండా దేవుడిచ్చిన దాంట్లో ప్రయత్నం చేస్తూ ముందుకు కొనసాగించబడినట్లయితే దేవుడు తగిన సమయంలో ఉన్నతమైనటువంటి కార్యాలు జరిగిస్తాడు. ప్రయత్న లోపల లోపం లేకుండా మనము ఈ భూమి మీద కొనసాగించబడాలి. ఈరోజు పరిశీలన చేసినట్లయితే ఈ ప్రదేశం అంతా గార్డెన్ ఏర్పాటు చేయాలని నేను ఖాళీ ప్రదేశంలో నేను ప్రయత్నం మొదలుపెట్టాను. కొన్ని విత్తనాలు నాటాను, కొన్ని మొక్కలు ఫ్రూట్స్ మొక్కలు నాటాను. అయితే కొన్ని వీటిలో కొన్ని మొలకెత్తినవి, కొన్ని మొలకెత్తలేదు, కొంత నారు కూడా చనిపోయింది. నేను అనుకున్న దానికంటే ఈ ప్రయత్నము త్వరలో పెద్ద గార్డెన్ కావచ్చు. దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి అనమాట ఆ ఏర్పాటు, ఆ రిజల్ట్. లేదా నేను అనుకున్న దానికంటే తక్కువ రిజల్ట్ అయినా రావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రయత్నం చేయకుండా ఏది రాదు. నీ జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించాలంటే ప్రయత్నం అనేది ప్రాముఖ్యమని తెలుసుకోవాలి. ఈరోజు ఈ ప్రసంగి గ్రంథాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, జీవితంలో ఏదో ఒక ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తున్నప్పుడు, ప్రయత్నంలో ఎదురు దెబ్బలు వచ్చినప్పుడు, వ్యతిరేకతలు వచ్చినప్పుడు ఆ ప్రయత్నం నుంచి డైరెక్షన్ మార్చుకొని ముందు కొనసాగించబడాలి తప్పితే నేను ఇంకా పనికిరాను అని చెప్పి సతికిలబడి ప్రయత్నాలు ఆపేస్తే జీవితంలో ముందుకెళ్ళలేవు. మరి ప్రసంగంలో రాయబడినట్టుగా ఉదయకాలం ఇత్తుము, మరి వెనుదీక సాయంత్రం ఇత్తుము, మరి ఏది ఫలించునో నువ్వు ఎరుగవు, రెండును ఫలించవచ్చు అని రాయబడింది అక్కడ. కాబట్టి నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితం నువ్వు పొందుకోవచ్చు, నువ్వు అనుకున్న దానికంటే తక్కువ ఫలితం పొందుకోవచ్చు. ఏదైనా సరే జీవితంలో సక్సెస్ కావాలంటే మంచి ఆలోచన చేయాలి, మంచి ప్రయత్నాలు చేయాలి. అప్పుడు దేవుడు నీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడనే సత్యాన్ని మరి ప్రసంగి గ్రంథం ద్వారా మనం తెలుసుకోవాలి. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేసినట్లయితే ప్రయత్న లోపం లేకుండా మన జీవితంలో ముందుకు కొనసాగబడదాం. దేవుడు ఎటు రీతిగా మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వాక్యం కనుక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులు ఉండండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.